D twenty four news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే ఎమ్మెల్సీ సోము వీర్రాజు విజయోత్సవ ర్యాలీలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు రాజమహేంద్రవరం కోటపల్లి బస్టాండ్ నుంచి కూడా ప్రారంభమైన భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ సోము వీర్రాజు విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ రెండోసారి ఎమ్మెల్సీగా సోము వీర్రాజు అభినందనలు తెలియజేశారు. ఇక ఇక కార్యక్రమంలో రాజనగరం, గోరుకండి, గోకవరం నుండి భారతీయ జనతా పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సన్మాన గ్రహీత, జాతీయ కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర పూర్వ అధ్యక్షులు, రెండవ పర్యాయం.
బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణో బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణః
జ్యేష్ఠరాజమితి జ్యేష్ఠ రాజో
బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పదే పదే బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పదే
బ్రహ్మణస్పదే పదే బ్రహ్మణో బ్రహ్మణస్పద ఆపదే బ్రహ్మణో బ్రహ్మణస్పద
పద ఆపదే పద ఆనో న ఆపదే పద ఆనః.
ఆనో న ఆనః శృణ్వన్ శృణ్వన్ ఆనః శృణ్వన్.
న.
ఈ రోజున సోము వీర్రాజు గారి ఆశీర్వాదం పొందడం కానీ, ఆయన యొక్క ఈ రకంగా ఆయనకి దగ్గర కావడం కానీ, రామసేన అనే వ్యవస్థను స్థాపించి దాదాపుగా ఈ రోజు వరకు జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాల్లో విశిష్టమైన సేవలు చేస్తూ దాదాపుగా ఆరు కోట్ల రూపాయల దాకా ఎప్పుడో ఖర్చు పెట్టి ప్రజాభిమానాన్ని పొందిన పొందిన చేత ఆయన ఒక విషయం తెలుసుకున్నారు. ముప్పై వేల సభ్యత్వాలు భారతీయ జనతా పార్టీలో చేసిన ఇతను ఎవరు, అలాగే ఆయన జాయినింగ్లో పదిహేను వేల మంది భారతీయ భారతీయ జనతా పార్టీకి సపోర్ట్గా వచ్చారని చెప్పి తెలిసిన తర్వాత ఆయన వారిని కలవడానికి వెళ్ళాను. వారు నన్ను ఆశీర్వదిస్తూ, నన్ను చాలా ఉత్సాహపరుస్తూ, రాజకీయం అంటే ఏంటి నా మార్గదర్శకంగా ఉంటూ నాకు ఎంతో సహాయం చేసిన వారికి నేను ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావిస్తున్నాను. ఎందుకనంటే రాజకీయంలో ఎదగాలంటే సరైన మార్గదర్శకులు లేకపోతే ఏమీ సాధించలేము. నాకు మార్గదర్శకంగా ఉన్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎక్కువ సమయం లేనందున తొందరగా ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ఒక్క మాట, పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ పదిహేను నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్కి ఎంతో పుణ్యదినం. ఆయన పుట్టినరోజు ఒక్కసారి చప్పట్లు కొట్టండి. సోము వీర్రాజు గారి పుట్టినరోజు అది. ఆయన జన్మించిన ఆ దివ్య ఆ రోజున ఈ రోజుకి నలభై ఐదు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఉంటూ మనందరికీ మార్గదర్శకుడై ఢిల్లీలో ఆంధ్రుడి యొక్క గొప్పతనాన్ని ఒక మనిషిగా నిలబడి మనకు సూచనలు ఇస్తున్న ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.